అందరికీ నమస్కారం. తిరుమల తిరుపతి శ్రీవారి భక్తులపై అయితే కనుక దాడి జరిగింది. అసలు ఏం జరిగింది ఏంటనేది అయితే వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళినట్టయితే తిరుమల శ్రీవారి భక్తులపై తిరుపతిలోని ఆటో డ్రైవర్లు దాడికి దిగిన ఘటన కలకలం రేపింది. ఒంగోలుకు చెందిన భక్తులు ఆటో ఛార్జీలపై ప్రశ్నించడంతో ఈ ఘటన జరిగింది. ప్రకాశం జిల్లా ఒంగోలుకు చెందినటువంటి శ్రీవారి భక్తులు శుక్రవారం రైల్లో తిరుపతికి వచ్చారు. స్టేషన్ బయట ఆటో డ్రైవర్ సమీర్ వద్దకు వెళ్లారు. శ్రీనివాస మంగాపురం శ్రీవారి మెట్టుకు వెళ్లాలని చెప్పారు. ఆటో డ్రైవర్ సమీర్ 800 అవుతుందని చెప్పాడు. అయితే అంత డబ్బుతో ఒంగోలు వెళ్ళి రావచ్చన్నారు భక్తులు. అయితే ఈలోపు భక్తులు ర్యాపిడోలో ఆటోను బుక్ చేసుకున్నారు. ఈ ఆటోలో పరిమితికి మించి భక్తులు ఎక్కడంతో గొడవ జరిగింది. ఆటోలో 8 మంది ఎక్కడంతో ఆ విషయం గమనించిన ఆటో డ్రైవర్ అంతమందిని ఎలా ఎక్కిస్తావంటూ ప్రశ్నించారు. అయితే మాకు లేని ఇబ్బంది మీకెందుకని భక్తులు అన్నారు. అంతే ఆటో డ్రైవర్ సమీర్ అలాగే ర్యాపిడో ఆటో డ్రైవర్ మధ్య వాగ్వాదం జరిగింది. భక్తులు సర్ది చెప్పబోయినా కూడా గొడవ సద్దుమనగలేదు. దీంతో మాట మాట పెరిగింది. ఆ భక్తులపై అలాగే ర్యాపిడో ఆటో డ్రైవర్పై కూడా ఆటో స్టాండ్ అధ్యక్షుడు బాలకృష్ణ అలాగే ఇతర డ్రైవర్లు అందరూ కలిపి ప్రయాణికులపై దాడి చేశారు. పోలీసులకు సమాచారం అందడంతో వారు వెంటనే అక్కడికి చేరుకొని సమీర్ను అరెస్ట్ చేసి ఆటోను సీజ్ చేశారు. ఈ ఘటనపై ఇప్పుడు పోలీసులు ఆరా తీస్తున్నారు. ఈ ఘటనకి సంబంధించి ఇంకా పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది. అయితే నిత్యం వేలాది మంది భక్తులు తరలి వస్తూ ఉంటారు తిరుమల శ్రీవారి దర్శనం కోసం. కొందరు భక్తులు అలిపిరి, కొందరు శ్రీవారి మెట్టు, కొందరు శ్రీనివాస మంగాపురం వెళ్లేందుకు ఆటోలను ఆశ్రయిస్తుంటారు. బస్సులు ఉన్నా సరే కొందరు ఆటోల్లోనే వెళ్తుంటారు. అందుకే రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ బయట ఆటోలు అందుబాటులో ఉంటాయి. అయితే భక్తులపై ఆటో డ్రైవర్లు ఇలా దాడి చేయడం అనేది తీవ్ర కలకలం రేపింది. ఇప్పుడు తిరుమల శ్రీవారిని దర్శించుకోవడానికి వస్తే భక్తులపై దాడి చేయడం హాట్ టాపిక్ అయింది. చిన్న గొడవతో మొదలై ఆ పరిస్థితులు దాడి చేసే వరకు వెళ్ళాయని చెప్తున్నారు.